మొదట్లో చిన్నగా మొదలైన ఈ గొడవ ఇప్పుడు తారస్థాయికి చేరుకుంది. సీరియల్ వరకు ఉండాల్సిన గొడవ ఇప్పుడు వ్యక్తిగతంగా మారినట్లు తెలుస్తోంది. మను అలియాస్ రవిశంకర్ను, అతడి ఫ్యామిలీని టార్గెట్ చేస్తూ రిషి ఫ్యాన్స్ దారుణంగా బూతులు తిడుతున్నారు. ఈ విషయాన్ని మను ఓ ఇంటర్వ్యూలో బయటపెట్టారు. సాధారణంగా సినీ స్టార్స్కు ఉండే ఫాలోయింగ్ గురించి చెప్పక్కర్లేదు. తమ అభిమాన హీరో కోసం ఏం చేసేందుకైనా రెడీ అయిపోతుంటారు కొందరు ఫ్యాన్స్. తమ హీరో బర్త్ డే రోజు రక్తదానం, అన్నదానం చేయడం కూడా చూస్తుంటాం. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కువగా ఫ్యాన్స్ వార్ కనిపిస్తోంది. అభిమానం కంటే ఎక్కువగా ట్రోల్స్, నెగెటివ్ కామెంట్లతో ఒకరి హీరోపై మరొకరి హీరో ఫ్యాన్స్ విరుచుకుపడుతున్నారు. మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అంటూ ఓ రేంజ్లో కామెంట్స్ చేసుకుంటున్నారు. ఇప్పటి వరకు సినీ స్టార్ హీరోల ఫ్యాన్స్ మాత్రమే చూసుంటారు. కానీ ఇప్పుడు బుల్లితెర ఫ్యాన్స్ కూడా వార్ మొదలైంది. కొన్ని రోజులుగా guppedentha manasu serial హీరోల మధ్య ఫ్యాన్స్ వార్ జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు అదే గొడవ తారస్థాయికి చేరినట్లు తెలుస్తోంది. guppedentha manasu సీరియల్లో మను పాత్రను పోషిస్తున్న డాక్టర్ కమ్ నటుడు రవిశంకర్ రాథోడ్పై రిషి అలియాస్ ముఖేష్ గౌడ అభిమానులు విరుచుకుపడ్డారు. మొదటి నుంచి మనుపై రిషి ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతున్న విషయం తెలిసిందే. మను పాత్రను పోషిస్తున్న రవిశంకర్ను టార్గెట్ చేసి నెగెటివ్ పోస్టులు పెట్టారు. రిషిని తప్పించి మనుని సీరియల్లోకి తీసుకురావడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు రిషి ఫ్యాన్స్. మొదట్లో చిన్నగా మొదలైన ఈ గొడవ ఇప్పుడు తారస్థాయికి చేరింది. guppedentha manasu సీరియల్లో రిషి పాత్రను పోషించే ముఖేష్ గౌడకు ఆరోగ్యం బాలేదు. దీంతో ఆ కథకు ఒక హీరో అవసరం. అందుకే నన్ను తీసుకున్నారు. హీరో లేకుండా కథని చేయలేరు. నాకు ఇచ్చిన పాత్రను నేను పోషించాను. కానీ నన్ను బూతులు తిడుతున్నారు. అమ్మను, అక్కను, చెల్లిని ఇలా అందరినీ టార్గెట్ చేస్తూ బూతులు తిడుతున్నారు. ఆ బూతులు తిట్టేవాడు, బూతు పోస్టులు పెట్టేవాడి ప్రొఫైల్ చూస్తే జీరో ఫాలోవర్స్, జీరో పోస్టులు. బయటకు వచ్చి మాట్లాడరా అంటే మాట్లాడలేడు. లైవ్లోకి వస్తా రా మాట్లాడు, నీ సామర్థ్యమేంటో నా సామర్థ్యమేంటో తేలిపోద్ది రా తేల్చుకుందాం. నేను ఊరికే రాలేదు. నేను ఈరోజు సీరియల్స్ మానేసినా కూడా నన్ను ఇంట్లో బ్రహ్మాండంగా చూసుకుంటారు. మా ఇంట్లో పది మంది డాక్టర్స్ ఉన్నారు. యాక్టింగ్ అంటే ప్యాషన్ నాకు. అందుకే చేస్తున్నాను. నేను ఏం చేయను ఇంట్లో ఉంటాను అంటే ఏ లోటు లేకుండా చూసుకుంటారు మా నాన్న. నా మీద కొన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. మాకు గుడి కూడా ఉంది. దానికి ధర్మకర్తలుగా ఉన్నాం. మేము సంపాదించింది దానం చేస్తున్నాం. అడుక్కోవడం లేదు. Tirupati railway station auto union మెంబర్ని నేను. ప్రభుత్వంతో మాట్లాడి అక్కడ ఆటో స్టాండ్ నిర్మించారు మా నాన్న. అందుకే నన్ను ఆ యూనియన్ మెంబర్ను చేశారు. నన్ను తిడుతున్నట్లు వాళ్లకు చెబితే వాయించి పడేస్తారు. నేను తిట్టగలను. అలా చేస్తే మీకు నాకు తేడా ఏముంటుంది? ఇలా పర్సనల్ అటాక్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ ఆవేదన వ్యక్తం చేశారు మను.